హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది. అయితే ఈరోజు ఒక మంచి విషయం ఉంది. ఏంటి అంటే ఇంటి దగ్గర నుంచి మనకి పచ్చడి, gongura pachhadi వచ్చింది. తర్వాత ఇంకా తినుబండారాలు అయితే వచ్చాయి. అవి ఏంటో చూద్దామండి. ఇదిగోండి, నిన్న మా ఫ్రెండ్ అయితే వచ్చాడు షిప్కి కొత్తగా. తను వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర నుంచి ఇవి అయితే తీసుకొచ్చాడనమాట. ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ అయితే చేద్దాం. వీటిని ఎలా ఉంది ఏంటని మీకు చూపిస్తాను, ఓకేనా? మీరైతే మొత్తం వీడియో అంతా చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఇది ఓపెన్ చేద్దాం, ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఓకేనా? ఇక్కడ పెట్టుకోవచ్చు, కొంచెం దగ్గరికి వద్దాం, ఓకేనా? ఓకే, ఇదిగోండి gongura pachhadi అందులో ఉంది. అబ్బా, మొత్తం లాక్ అయిపోయింది. వేరుశనగ పలుకులు, అయ్యయ్యో, అంతేలేండి, ఫ్లైట్ జర్నీలో అంతే, ఏం కాదు. వేరుశనగ పలుకులు, అదిగోండి gongura pachhadi. gongura pachhadi మన ఇంటి దగ్గర నుంచి వచ్చింది చాలా రోజులకి. ఎందుకంటే ఫిలిపినో కుక్ అండి, పాపం వాడికి మన ఏషియన్ వంటలు రావు, ఆడు ఏదో పాపం వండుతాడు బాధపడి, అలాగే నన్ను తప్పట్లేము. ఇవేంటివి? ఓకే చూడండి, ఇవేంటో చూద్దాం. arisalu, arisalu, arisalu చూడండి ఎలా ఉన్నాయి. arisalu వచ్చాయి ఇంటి దగ్గర నుంచి. ఓకే, తర్వాత ఓపెన్ చేద్దాం. ఇవి అంతా చాలా జాగ్రత్తగా ప్యాకింగ్లు అయ్యి వచ్చాయి. ఇలా వచ్చాయండి ప్యాకింగ్లు అయ్యి. ఏంటంటే మళ్ళీ ప్యాకింగ్తో వచ్చింది. ఓకే, వా, ఇవన్నీ జంతికలు అండి, జంతికలు వచ్చాయి, జంతికలు. సో ఓకే, వ్యాజ్లిన్ డబ్బా, అంతేనండి, మొత్తం అంత అయిపోయింది. ఇవి కూడా నాకు తెలిసి arisalu అయ్యి ఉంటుంది.
అరిసెలే ఇదిగోండి. ఈరోజు అయితే మనకి ఇంటి దగ్గర నుంచి వచ్చేయండి. ఏమో వచ్చాయంటే ఇదిగోండి వేరుశెనగ పలుకులు, ఇది ఒక ప్యాకెట్, ఇదేమో పచ్చడి, gongura pachhadi, ఇవేమో arisalu రెండు, ఇది వచ్చేసి మనకి janthiialu అనమాట. అలా వచ్చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉంది చూసి చెప్పండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఓకే అండి, జై హింద్.